Hi, welcome to Chetana Media.
Lockdown కారణంగా మొత్తం వ్యాపారాలు దెబ్బైపోయాయి. చిన్న తరహా పరిశ్రమలు బాగా ఇబ్బంది పడుతున్నాయి. అందుకే ఆరు లక్షల కోట్లతో మొదటి ప్యాకేజీని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల అభివృద్ధిని లక్ష్యంగా నిర్ణయించుకుని కేంద్ర ప్రభుత్వం ఆత్మనిర్భర ప్యాకేజీలో ప్రకటించింది. ఎంఎస్ఎంఈలతో సహా అర్హులైన చిన్న వ్యాపారులకు ఎలాంటి గ్యారంటీ అవసరం లేకుండా మూడు లక్షల కోట్ల రుణాలు అందిస్తున్నారు. మొత్తంగా నలభై ఐదు లక్షల చిన్న వ్యాపారులకు సాయం అందిస్తున్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల నిర్వచనం, ప్రాతిపదిక విషయంలోని నిబంధనలను సవరించి కేంద్ర ఎంఎస్ఎంఈ శాఖ గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనికి సంబంధించిన ప్రాతిపదిక జూలై ఒకటవ తేదీ నుంచి అమల్లోకి వచ్చాయి. ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ యాక్ట్ రెండు వేల ఆరులో అమల్లోకి వచ్చిన పద్నాలుగు సంవత్సరాల తర్వాత నిర్వచనంలో సవరణలను రెండు వేల ఇరవై మే పదమూడున ప్రకటించిన ఆత్మనిర్భర్ భారత్ ప్యాకేజీలో ప్రకటించారు. దాని ప్రకారం సూక్ష్మ తయారీ, సేవల యూనిట్ల నిర్వచనాన్ని కోటి పెట్టుబడి, ఐదు కోట్ల టర్నోవర్కు పెంచారు. చిన్న యూనిట్ల పరిమితిని పది కోట్ల పెట్టుబడి, యాభై కోట్ల రూపాయల టర్నోవర్కు పెంచారు. మీడియం యూనిట్ల పరిమితిని ఇరవై కోట్ల పెట్టుబడికి వంద కోట్ల రూపాయల టర్నోవర్కు పెంచారు. మధ్య తరహా ఎంటర్ప్రైజెస్లకు ప్రస్తుత పెట్టుబడి పరిమితిని యాభై కోట్లకు, టర్నోవర్ను రెండు వందల యాభై కోట్లకు కేంద్ర ప్రభుత్వం సవరించింది. ప్రస్తుతం ఎంఎస్ఎంఈల నిర్వచనానికి ప్రాతిపదిక రెండు వేల ఆరు నాటి ఎంఎస్ఎంఈడి చట్టం ఆధారంగా రూపొందింది. ఇది తయారీ యూనిట్లకు, సేవల యూనిట్లకు వేరువేరుగా ఉంది. ఇందులో ఆర్థిక పరిమితులకు సంబంధించి తక్కువ పరిమితులు నిర్దేశించి ఉన్నాయి. అప్పటి నుంచి ఆర్థిక వ్యవస్థలో గణనీయమైన మార్పులొచ్చాయి. రెండు వేల ఇరవై మే పదమూడున ప్రభుత్వం ప్యాకేజీ ప్రకటించిన తర్వాత ప్రకటించిన సవరణలు మార్కెట్ ధరలకు అనుగుణంగా లేవని ప్రభుత్వానికి పలు విజ్ఞాపనలు అందాయి. ఈ కారణంగా దీనిని తిరిగి ఎగువకు సవరించాలని పలువురు కోరారు. ఈ విజ్ఞాపనలను దృష్టిలో ఉంచుకుని ప్రధానమంత్రి తిరిగి మీడియం యూనిట్లకు గల పరిమితిని పెంచాలని నిర్ణయించారు. ఎంఎస్ఎంఈలకు, నూతన ఎంటర్ప్రెన్యూర్లకు మద్దతుగా ఛాంపియన్స్ పేరుతో యంత్రాంగాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని W W dot champions dot gov dot in అనే వెబ్సైట్లో చూడొచ్చు. ఆసక్తి గల ఎంటర్ప్రీనర్లు, ప్రజలు ఈ ఏర్పాటు ద్వారా ప్రయోజనం పొందొచ్చు. అలాగే తమ సందేహాలు, ఫిర్యాదులను వారు తెలుసుకోవచ్చు. వీరు వాటిని అత్యధిక ప్రాధాన్యతతో పరిష్కరిస్తారు. ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీలో భాగంగా ఎంఎస్ఎంఈ, వ్యవసాయ, రిటైల్ రంగాలకు ప్రభుత్వ బ్యాంకులు మార్చి ఒకటి నుంచి మే పదిహేను మధ్య ఆరు లక్షల నలభై ఐదు వేల కోట్ల విలువైన రుణాలను మంజూరు చేశాయి. మే ఎనిమిది నాటికే మంజూరైన రుణాలు ఐదు లక్షల తొంభై ఐదు వేల కోట్లకు చేరుకున్నాయి. మార్చి ఒకటి నుంచి మే పదిహేను వరకు ఎంఎస్ఎంఈ, రిటైల్, వ్యవసాయం, కార్పొరేట్ రంగాలకు చెందిన యాభై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల ఖాతాలకు ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి లోన్లు ఇచ్చారు. అత్యవసర రుణ సదుపాయం, మూలధన వనరులను పెంచేందుకు ప్రభుత్వ బ్యాంకులు లక్ష కోట్లు ఇచ్చాయి. పైన చెప్పిన అర్హతలు ఉంటే ఏ ప్రభుత్వ రంగ బ్యాంకులో అయినా అప్లై చేసుకోవచ్చు, రుణం పొందవచ్చు. ఎలాంటి గ్యారంటీని కేంద్రం అడగదు. లేదంటే ఛాంపియన్స్ వెబ్సైట్ ద్వారా ముందుకెళ్లొచ్చు.